హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు vzmsuresh YouTube channel. Friends, ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు మనం బిజినెస్ కోసం కానీ, లేదా హౌస్ కట్టడం కోసం కానీ, లేదా పర్సనల్ లోన్స్ కానీ మనం లోన్ అయితే తీసుకుంటాం కదా. సో ఈ లోన్ తీసుకునేటప్పుడు మనం లోన్ రీపే చేయటానికి కొంత గ్యాప్ అనేది తీసుకుంటే ఈ గ్యాప్ని మనం moratorium period అని అంటాం అనమాట. ఇది బ్యాంక్స్ అనేది మనకి లోన్స్ తీసుకునేటప్పుడు ఒక ఆప్షన్గా ఇస్తాయి. ఈ ఆప్షన్ కనుక మనం తీసుకున్నట్లయితే మనకి ఏం జరుగుతుందో ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఈ moratorium period అంటే ఇప్పుడు మనం లోన్ తీసుకున్న డేట్ నుంచి మనం ఒక త్రీ మంత్స్ నుంచి, అంటే మనం తీసుకున్న అమౌంట్ని బట్టి అంటే వన్ ఇయర్ వరకు అయితే ఉంటుంది ఈ moratorium period. సో మనం ఈ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఇలా ఉంటుందన్నమాట moratorium period. ఈ moratorium period అనేది కరోనా టైంలో సెంట్రల్ గవర్నమెంట్ లోన్ తీసుకుని దాన్ని రీపే చేసే ప్రతి ఒక్కరికి, అంటే అప్పుడు జాబ్స్ లేక, నెక్స్ట్ చాలా వరకు ఇన్కమ్ లేక, ఎర్నింగ్ సోర్స్ లేక చాలామంది లోన్ రీపే చేయడం కోసం ఇబ్బంది పడ్డారు కదా. అలాంటి టైం అప్పుడు ఈ moratorium పీరియడ్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడా అప్లై అయ్యేటట్టుగా ఇదైతే పెట్టడం జరిగింది అప్పుడు. బట్ అప్పుడు ఏం జరిగిందంటే ఈ బ్యాంక్స్ అదే టైం చూసుకొని లోన్ తీసుకున్న వాళ్ళు పే చేసే అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ పైన అంటే అసలు పైన ఇంట్రెస్ట్ యాడ్ చేసి సిక్స్ మంత్స్కి, అంటే ఫస్ట్ మంత్ ఇంట్రెస్ట్ యాడ్ చేసి అసలుకి కలిపేసి, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ అసలు కలిపి దాని మీద ఇంట్రెస్ట్ యాడ్ చేసి, అలాగే అలాగే మొత్తం సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి కలిపి ఇంట్రెస్ట్ యాడ్ చేసి ఆ సిక్స్ మంత్స్ ఇంట్రెస్ట్ పైన మళ్ళీ ఇంట్రెస్ట్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఎర్నింగ్ సోర్స్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని ఈ moratorium period పెడితే ఈ బ్యాంక్స్ అన్ని ఏం చేసాయంటే ఇంట్రెస్ట్ పైన ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుని చాలా వరకు కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువ కట్టేటట్టుగా ఈ బ్యాంక్స్ అన్నీ విచ్చలవిడిగా చేసాయన్నమాట. సో అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్లో ఏం చేసిందంటే ఈ పెంచిన అమౌంట్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి మళ్ళీ వాళ్ళు పే చేసిన ఈఎంఐని రీఫండ్ అయితే చేయడం జరిగింది. బట్ ఆ రీఫండ్ కూడా కట్టిన దానికంటే చాలా తక్కువ రీఫండ్ చేశారని చెప్పి నాకైతే తెలిసిందనమాట. బట్ రీఫండ్ అయితే చేసింది. సో అది ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మనం ఏ లోన్ తీసుకున్నా కూడా మనకి moratorium period అనేది కొన్ని బ్యాంక్స్, కొన్ని ఫైనాన్షియల్ కార్పొరేషన్స్ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రెడిట్ కార్డ్స్ పైన కూడా ఉంటుందంట, బట్ నాకైతే తెలీదు. బట్ మనం బ్యాంక్ లోన్స్, బిజినెస్ లోన్స్ లేదా హౌస్ లోన్స్ ఇలాగా లాంగ్ పీరియడ్ ఉంటుంది కదా, కొన్ని ఎక్కువ సంవత్సరాలు తీసుకునేటప్పుడు మనకైతే moratorium period అనేది ఉంటుంది. బట్ అలా ఎక్కువ కాలం ఉండేటప్పుడు ఈ moratorium period కనుక తీసుకుంటే మనం కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువ కడతాం. అది ఎలాగో ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఒక చార్ట్ వేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రీన్ పైన మీకు రెండు టేబుల్స్ కనబడుతున్నాయి కదా, అందులో ఒకటి వితౌట్ moratorium, ఇంకోటి విత్ moratorium అనమాట. ఫస్ట్ మనం వితౌట్ moratorium చూద్దాం. ఇందులో ఒక వ్యక్తి లోను ముప్పై లక్షల రూపాయలు అయితే తీసుకున్నారు. ఇతను లోన్ టర్మ్ అనేది ట్వంటీ ఇయర్స్ పెట్టుకున్నారనమాట. అంటే రెండు వందల నలభై నెలలు అయితే ఇతను ఈఎంఐ అనేది పే చేయాలి. సో ఇంట్రెస్ట్ టెన్ పర్సెంట్ అనమాట. అలాగే ఇతను ఈఎంఐ నెలకి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకే, అతను మొత్తం ఇంట్రెస్ట్ ఎంత పే చేస్తారంటే ముప్పై తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల నూట యాభై ఆరు రూపాయలు అయితే ఇతను ఇంట్రెస్ట్ అనేది పే చేస్తుంటారు. మొత్తం ఇతను పే చేసిన అమౌంట్ వచ్చేసి అరవై తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల నూట యాభై ఆరు రూపాయలు అయితే ఇతను మొత్తం అసలు ఇంట్రెస్ట్ కలిపి ఈ రెండు వందల నలభై నెలలకి ఇతనైతే పే చేస్తారనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు విత్ moratorium వద్దాం. ఇందులో కూడా ఒక వ్యక్తి ముప్పై లక్షల రూపాయలు అయితే లోన్ అనేది తీసుకున్నారు. దీనికి లోన్ టర్మ్ ట్వంటీ ఇయర్స్ అనమాట. అంటే ఇతను కూడా రెండు వందల నలభై నెలలు టెన్యూర్ అయితే పెట్టుకున్నారు. అలాగే ఇతనికి ఇంట్రెస్ట్ అనేది టెన్ పర్సెంటేజ్ ఉంది. అలాగే ఇతను moratorium period సిక్స్ మంత్స్ తీసుకున్నారనమాట. ఆరు నెలలు moratorium period అనేది ఇతను తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ moratorium period తర్వాత నుంచి ఇతను అమౌంట్ పే చేయాలి కాబట్టి, ఈఎంఐ పే చేయాలి కాబట్టి, సో ఈ సిక్స్ మంత్స్కి ఇతనికి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అయ్యి ఆ ఇంట్రెస్ట్ పైన మళ్ళీ అంటే అసలు పైన ఇంట్రెస్ట్ పైన ఇతనికి మళ్ళీ ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి అలాగే ఈ సిక్స్ మంత్స్ పాటు మొత్తం ఇతనికి థర్టీ ల్యాక్స్ పైన యాడ్ అయిన అమౌంట్ ఎంత అంటే లక్ష యాభై మూడు వేల నూట అరవై రూపాయలు అయితే యాడ్ అయింది. అంటే మొత్తం ముప్పై ఒక లక్ష యాభై మూడు వేల నూట అరవై రూపాయలు అనమాట. సో అందుకు ఇతనికి ఈఎంఐ అనేది ముప్పై వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అనేది ఇతను మంత్లీ పే చేయాలి. చూసారా, ఇందాకలా వితౌట్ moratoriumకి విత్ moratoriumకి అతను పే చేసే ఈఎంఐలో ఎంత తేడా ఉందో. సో అలాగే ఇప్పుడు ఇతను ఇంట్రెస్ట్ ఎంత పే చేస్తారంటే మొత్తం ఈ ట్వంటీ ఇయర్స్కి గాను నలభై ఒక లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే ఇతను పే చేయాలి. అంటే మొత్తం డెబ్బై మూడు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు అయితే ఇతను పే చేస్తాడు. సో వితౌట్ moratoriumకి విత్ moratoriumకి ఎంత డిఫరెన్స్ ఇతను పే చేస్తున్నారంటే మూడు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు అయితే ఇతను పే చేస్తున్నాడు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే అర్థమైంది అనుకున్నాను. మనం వీలైనంత వరకు మీరు లోన్ తీసుకునేటప్పుడు మీరు moratorium period లేకుండా ఉండేటట్టుగానే చూసుకోండి. ఎందుకంటే moratorium period అనేది చాలా మనం ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా ఒక ఎగ్జాంపుల్, అందులో అతను మూడు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. మనం లోన్ తీసుకునేటప్పుడు చాలా వరకు moratorium లేకుండా తీసుకుంటేనే చాలా బెటర్ అనమాట. లేకపోతే మనం కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువైతే మనం పే చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మీకు వీలైనంత వరకు moratorium పీరియడ్ని అవాయిడ్ చేయడమే మంచిదన్నమాట. లేదు మీకు తప్పదు, మీకు వెంటనే ఎర్నింగ్ సోర్స్ అనేది ఉండదు అనేసి అనుకుని తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మీరు తీసుకోవచ్చు. బట్ నా సజెషన్ ఏంటి అంటే moratorium period అనేది తీసుకోకుండా ఉండటమే చాలా మంచిదన్నమాట. లేకపోతే మనం కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువ కడతాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు నెక్స్ట్ టైం ఏదైనా లోన్కి ట్రై చేసేటప్పుడు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి moratorium period తీసుకోలే వద్దని ఆలోచిస్తారు. సో కాబట్టి ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. And bye bye.